ఉన్నాయి
పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. మా నా డబ్బులు పట్టుకుని నా డబ్బులు నా డబ్బులు అంటారు.
ఏడికేజీ వచ్చినాయి నీ డబ్బులు ఇవి?
ఏడికెళ్ళి వచ్చినా ఇంకెంతమందిని చేసినాయో నువ్వు అసలు.
ఎంతమంది ఇట్లా మోసం చేస్తున్నావు?
ఎవడేం చేయలే.
పుణ్యానికి 50,000 రాలేవు ఈడ.
ఆ పుణ్యానికి మరి పూక ఊరికే వస్తుందండి.
మరి నువ్వు వచ్చేదానివి
టాబ్లెట్లు మా తాతకి.
అవును,
ఏది బయోగ్రో టాబ్లెట్సా అని చెప్పి నువ్వు మోసం చేస్తున్నావు.
మరి ఎవడు మోసం చేసేది? ఏం మోసం చేయలే. మీరు పడుకోవడానికి వచ్చేవాళ్ళు అప్పుడు తెలీదా
నువ్వు ఇది కరెక్ట్
ఏంది
డబ్బులు?
కాదు.
నీ ముఖానికి 50,000
డబ్బులు తీసుకొని 50,000.
అమౌంట్ ఉండేనా?
నా బ్యాగ్లో ఉన్నాయి డబ్బులు.
ఎంత ఉన్నాయి?
ఊరు వెళ్దామని పెట్టుకున్నా, 50,000 పెట్టుకున్నా.
ఎంత
ఏ కాదు కాదు, నువ్వు అబద్ధాలు ఆడకు. ఇయ్యే పైసలు అయ్యాయి.
అవి నావి,
నువ్వు ఇప్పుడు దాకా ఏమన్నా వాడు ఇయ్యలేడన్నావు కదా,
నువ్వు అంతా
వాడివ్వలా ఈ డబ్బులు మావి.
లేదు లేదు,
నీ వాడు ఇచ్చాడంటున్నావు కదా.
ఆడిస్తే నువ్వు నమ్మేస్తావా?
ఏంది?
పైసలు ఇచ్చాను ఫస్ట్ 50,000.
ఎవరికి ఇచ్చావు? నాకైతే నువ్వు రూపాయి ఇవ్వలా.
ఇప్పుడు తీసుకున్నది ఎవరు?
లేదు, నాకు ఇవ్వలేదు.
ఇప్పుడు తీసుకున్నది ఎవరు?
నాకే నువ్వు ఇవ్వలేదు. పోలీసులు ఫోన్ చేయమంటావా?
పైసలు ఇచ్చేయి పోలీసులుకా? నేనే ఫోన్ చేసి ఇప్పుడు డబ్బులు అయిపోతే.
పోలీసుకు నేను ఫోన్ చేస్తున్నా. ఈ అబ్బాయి ఎవరో నన్ను అరెస్ట్ చేస్తున్నాడు.
అరే ఏంది పుణ్యానికి వచ్చినా
పుణ్యానికి రావు మరి, మీకే పుణ్యానికి వస్తుంది పూకు, మరి ఊరికే వస్తుంది.
నువ్వు ఇట్లా ఇట్లా వేసుకొని ఇట్లా పోతే.
So hi guys, so video editing చేసే వరకు అయితే ఇప్పుడు టైం 1 అవుతుంది. సో ఈరోజు ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, ఒక పెద్ద బ్లాస్ట్ అయితే జరిగింది. ఆ బ్లాస్ట్ ఏందో మీకు రేపు మార్నింగ్ వీడియో చూస్తే అర్థమైపోతుంది. సో ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, మన వీడియోలో ఒక నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసి అండ్ మన YouTube channel page, YouTube channel subscribe చేసుకున్నట్టు ఆ ఇన్స్టాగ్రామ్ పేజీ రెండు ఫాలో చేసి అండ్ ఆ స్క్రీన్ షాట్, ఆ నెంబర్ స్క్రీన్ షాట్, ఈ మూడు కనుక ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తారో అండ్ స్క్రీన్ షాట్ తీసి పెడతారో వాళ్ళకి 500 రూపీస్ గివ్ అవే చేస్తున్నారు. సో ఎంతమంది పంపిస్తే అంత అన్ని 500s, limit లేదు. సో తొందరగా రీచ్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. అండ్ ఈ నెంబర్ని స్క్రోల్ అవుతున్న నెంబర్ని, ఒక నెంబర్ని ఏదో ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని లైక్ స్క్రీన్ షాట్ చేసి కింద నాకు మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కింద ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఓకే.
హాయ్,
హాయ్,
బాగున్నావా?
బాగానే ఉంది. నేను మీకు తెలుసా?
తెలుసు, ఇంతకుముందు చూశాను ఇక్కడే.
ఎక్కడ? నేను ఎప్పుడు రాలేదు ఇక్కడికి.
ఏ రోజు వస్తుంటావు కదా.
లేదు, ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
ఏ నిజం చెప్పు, ఎప్పుడు రాలేదా?
నిజం, ఎప్పుడు రాలేదు.
వస్తావా ఈరోజు?
ఎక్కడికి
ఎక్కడికంటే తెలీదా?
తెలీదు, అంటే అర్థం కావట్లేదు.
నైట్ వస్తావా?
నైటా? నైట్ ఏంది? కొంచెం క్లారిటీ అండి. ఏంది
రాత్రికి తెలీదా? చిన్న పిల్లాడివా ఏమన్నా తెలీదా నీకు?
అంటే మీరు ఆ టైపా?
ఆ టైప్ ఏముంది, మామూలుగానే వస్తా నువ్వు రమ్మంటే.
అబ్బో, అంటే ఎంత నైట్కి? ఎంత?
నైట్ ఎంత అంటే 20,000.
20,000? అంత పెద్ద ఫిగరను?
ఎంత పెద్ద ఫిగర్ అంటే చూస్తేనే కదా తెలిసేది.
అంతేనా? కొంచెం తగ్గియచ్చు కదా.
లేదు లేదు, తగ్గను.
అరే ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే ఉంటా.
ఎక్కడంటే ఎక్కడ?
ఇక్కడే బంజారీస్లో ఉంటా.
రూమా? బంజారా హిల్సా? చెప్పండి.
చెప్పు, కావాలొద్దా?
కావాలి కానీ మీరు ఎలా ఉంటారో తెలియదు కదా.
ఎలాగంటే రూమ్ లేకపోతే కనబడతాంగా.
కొంచెం మాస్క్ తీస్తానే కదా నాకు కూడా అర్థమయ్యేది.
మాస్క్ తీయను,
అంటే రూమ్కి వెళ్ళిన తర్వాత తీస్తావా?
తీస్తా, అప్పుడు తీస్తా.
అబ్బో
చెప్పు.
20,000 అంటారు, చాలా ఎక్కువ అనిపిస్తుంది.
ఎక్కువేం లేదులే, చెప్పు. వెళ్దామా?
వెళ్దాం కానీ 20,000 అంటారు కదా,
కానీ లేదు, ఏం లేదులే. కానీ ఇంకా కానీ ఏంటి, నైట్ అంత ఉంటుందా?
20,000 అంటున్నారు. 2 days కావాలి నాకైతే యాక్చువల్గా.
2 days అంటే నీ దగ్గర అసలు ఎంత అమౌంట్ ఉన్నాయి చూపి.
నా దగ్గర ఉన్నాయి, అందుకే 2 daysకి అడుగుతున్నా.
బాగానే ఉన్నాయి కదా, మరి అమౌంట్ ఇస్తే వస్తాను కదా,
బాగానే ఉంటాయి, నేను ఇస్తా కదా.
మొత్తం ఇస్తే వస్తాను కదా. 2 days ఉంటా కదా.
ఈ ఎంత అనుకుంటున్నావు?
ఎంత?
50,000.
2 days ఉంటా.
2 days ఉంటావా?
2 days ఉంటానుగా.
సరే కానీ ఇస్తా, ఒక్క నిమిషం.
ఇవ్వు, లెక్క పెడదాం. ఎవరి దగ్గర ఉంటే మనేగా. ఓకేనా?
ఓకే.
సరే, ఎక్కడికి వెళ్దాం? రూమ్ ఎక్కడా?
రూమ్ దగ్గర పట్ల ఓయో ఉన్నా ఏమైనా
ఏదన్నా బెటర్ అయింది తీసుకో, ప్రాబ్లం లేకుండా చూసుకో. వెళ్దాం.
ప్రాబ్లం ఉండదు. ఆధార్ కార్డ్ ఉంది కదా, ముందు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది కదా.
ఆధార్ కార్డ్ ఇస్తా, నో ప్రాబ్లం. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇస్తా. ఓకేనా?
ఓకే,
ఇంకేంటి?
కరెక్ట్గానే ఉంటాయి 50,000.
Okay, thank you. ఇంకేంటి?
వెళ్దాం ఇక, దా పోదాం. ఇప్పటికే లేట్ అయింది అసలే. దా వెళ్దాం.
ఎక్కడికి వెళ్ళేది?
ఇక్కడికేంది బా?
ఏంటి? ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం పైసలు తీసుకోను?
ఎవరికిచ్చావు పైసలు?
50,000 ఇచ్చినా కదా, ఇప్పుడు ఇచ్చిన డబ్బులు ఏంది?
ఎవరికిచ్చావు? ఎందుకు ఇచ్చావు? మాకెందుకు ఇచ్చావు? అసలు ఎవరు నువ్వు?
అరే ఏంది ఇట్లా ఇట్లా చేశారు ఏంది అసలు?
ఏంటి ఎగస్ట్రా మాట్లాడకు, ఎగస్ట్రా మాట్లాడడానికి పోలీసులు పిలిపిస్తా, నెంబర్ ఇస్తా.
50,000 ఇచ్చినా కదా, 50,000 తీసుకున్నారు కదా.
ఎవరికి ఇచ్చావు 50,000?
అదేంది ఇప్పుడు వస్తా అన్నారు, 2 రోజులు వస్తా అన్నారు.
ఎక్కడికి వచ్చేది? ఎలా కనిపిస్తున్నావు నీ కంటికి నేను?
ఫస్ట్ ఒక నైట్ అన్నావు, తర్వాతకి 20,000 అన్నావు, కాదని 50,000 ఇచ్చిన.
నవ్విట ఎక్కడికి? ఏ మేము అలాంటి వాళ్ళం కాదు.
ఇది పద్ధతి కాదు చెప్తున్నా.
ఏ మేము అలాంటి వాళ్ళం కాదు. ఏంటి
అలాంటి వాళ్ళు కదా. మరి డబ్బులు ఎట్లా తీసుకున్నావు నువ్వు?
ఎవరికిచ్చావు?
డబ్బులు ఎట్లా తీసుకున్నావు నువ్వు?
ఎవరికిచ్చావు?
ఇప్పుడు నువ్వు తీసుకోలేదా?
నాకు ఇవ్వలే నువ్వు.
ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు.
ఎవరికి ఇచ్చావు? ఇక్కడ ఏమైనా ప్రూఫ్స్ ఉందా? ఎవరన్నా సాక్ష్యం ఉన్నారా? ఎవరికి ఇచ్చావు?
ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటే అయిపో అసలు. ఇట్లా చేయడం కరెక్ట్ కాదు.
సీసీ కెమెరాలు ఏముండవు.
పైసలు ఇచ్చాను ఫస్ట్ 50,000.
ఎవరికి ఇచ్చావు? నాకైతే నువ్వు రూపాయి ఇవ్వలే.
ఇప్పుడు తీసుకున్నది ఎవరు?
లేదు, నాకు ఇవ్వలేదు.
ఇప్పుడు తీసుకున్నది ఎవరు?
నాకే నువ్వు ఇవ్వలేదు. పోలీసులు ఫోన్ చేయమంటావా?
పైసలు ఇచ్చేయి పోలీసులుకా? నేనే ఫోన్ చేసి ఇప్పుడు డబ్బులు లేకపోతే.
పోలీసుకు నేను ఫోన్ చేస్తున్నా. ఈ అబ్బాయి ఎవరు నన్ను అరెస్ట్ చేస్తున్నాడు.
అరే సార్ అసలు ఫస్ట్ డబ్బులు ఏం తీసుకోవడం ఏంది నువ్వు?
ఒక్క నిమిషం ఉండు. డబ్బులు ఎవరికి ఇచ్చావు? ఎవరని చెప్పు. ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఎవరితో పిలిపించు. డబ్బులు ఇక్కడ నాకు ఇచ్చినట్టు నువ్వు సాక్ష్యం ఎవరన్నా చెప్పించు, నేను నీ డబ్బులు నీకు ఇస్తా.
ఇప్పుడు నా పైసలు నాకు ఇచ్చేయండి, మంచిగా ఉండదు చెప్తున్నా.
ఏం పైసలు ఎవరికి ఇచ్చావు? మంచిగా ఉండదు.
ఒక్క
నువ్వు ఎగస్ట్రా మాట్లాడడానికి మంచిగా ఉండదు.
అది నేను చాలా కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, అర్థమైందా?
నువ్వు ఎగస్ట్రా ఒక్క మాట మాట్లాడి సంపాదించుకుంటే నాకు ఇవ్వకుండా నాకు ఇచ్చానంటే బాగోదు, మర్యాదగా ఉండదు.
50,000 ఇచ్చేయండి.
నీ ఇష్టం.
నువ్వు ఫస్ట్ మాస్క్ the, నువ్వు మాస్క్ the తీ, అసలు నీ ఫేస్ చూడాలి నేను ఫస్ట్.
ఎందుకు తీస్తా మాస్క్? ఎందుకు తీస్తా?
50,000 తీసుకున్నావు నువ్వు ఫస్ట్ ఇది.
తీయను. నువ్వు ఎవరికో ఇచ్చి నాకు ఇచ్చానని చెప్తావంటే?
అంత పెద్ద ఫిగర్ నువ్వు 50,000 తీసుకున్నావు మళ్ళీ ఇదే
నువ్వు ఎవరికై ఫిగర్నో గిగర్నో అసలు నేను ఆ టైపే కాదు. నువ్వు నాకెందుకు ఇచ్చావు?
ఆ టైప్ కానీ నన్ను నాతో పులిహార ఎందుకు కలిపినావు హాయ్ గీ అని?
నేనే ఏ చూపి ఇక్కడ ఎవరైనా సీసీ కెమెరా ఉందని హాయ్ అంటే హాయ్ అంటాం అంతే. హాయ్ అని మాత్రం నీ దగ్గర వచ్చి పడుకుంటారేంటి?
అదేంది అసలు ఫస్ట్ నా పైసలు నాకు ఇచ్చాను ఫస్ట్.
ఎవరికి ఇచ్చావు నువ్వు పైసలు? నాకైతే నువ్వు పైసలు ఇవ్వలే, నేను ఇవ్వను.
మా ఈ కస్టమర్ డబ్బులు ఇట్లాంటి ఫస్ట్ పైసలు ఇయ్యమ్మా, నా 50,000 నాకు ఇచ్చేయి.
కష్టపడితే ఎవరికి ఇచ్చుకున్నావు? కష్టపడి ఎవరికి ఇచ్చావు? ఎందుకు ఇస్తానయ్యా పైసలు? ఎవరికి ఇచ్చావు నువ్వు? నాకైతే ఇవ్వలేదు.
అమ్మా నా పైసలు అమ్మాయి కష్టపడ్డ నువ్వు పద్ధతిగా చెప్పు
ఎవరు సాక్ష్యం పిలిపించు. లేదు.
ఏమైంది?
బ్రో. పైసలు తీసుకుంది బ్రో,
ఎవరు ఆమె తెలుసా నీకు?
తెలియదు బ్రో. ఇక్కడ కూర్చున్నా జస్ట్ హాయ్ అన్నది, వస్తావా నైట్కి అన్నది.
కూర్చుంటేనే పైసలు ఇస్తారా? ఎందుకు ఇస్తాడు పైసలు నాకు? నాకు ఇచ్చానని చెప్తాడు.
ఇవ్వలేదు అంటుంది కదా
లేదు బ్రో ఇప్పుడే 50,000 ఇచ్చిన బ్రో. ఫస్ట్ ఒక నైట్ వస్తావా అన్నది.
ఆమెనా?
ఒక నైట్ వస్తా అంటే సరే ఎంత అని అడిగిన, 20,000 అన్నది.
నేను ఎందుకంటాను? నేనేం ఆ టైపా? నేను ఎందుకంటాను?
20,000 అన్నా సరే నేను ఒక 2 రోజులు ఓకే అని చెప్పేసిన. 50,000
20,000కి 2 రోజులా?
20,000కి ఒక నైట్ అన్నది.
ఓకే,
తర్వాతకి నా దగ్గర 50,000 ఉన్నాయి, 2 రోజులు కావాలి నాకు అన్నా నేను. ఉన్న డబ్బులను తీసేసుకుంది.
ఇప్పుడు 50,000 మొత్తం ఇచ్చేసావా?
50,000 ఇచ్చేసిన బ్రో.
ఏ
20,000 అన్నా సరే నేను ఒక 2 రోజులు ఓకే అని చెప్పేసిన. 50,000
20,000కి 2 రోజులా?
20,000కి ఒక నైట్ అన్నది.
ఓకే,
తర్వాతకి నా దగ్గర 50,000 ఉన్నాయి, 2 రోజులు కావాలి నాకు అన్నా నేను. ఉన్న డబ్బులను తీసేసుకుంది.
ఇప్పుడు 50,000 మొత్తం ఇచ్చేసావా?
50,000 ఇచ్చేసిన బ్రో.
ఏ ఇచ్చాడంట కదా 50,000.
నాకెందుకు ఇచ్చాడు?
ఇయ్యలే అంటుంది, అదే అదరగొడుతుంది ఇప్పటికిప్పటికి.
ఎవరిచ్చాడు? నాకెందుకు ఇచ్చాడు?
50,000 ఇచ్చిన నేను.
ఎవడికి ఇచ్చాడు 50,000? 50,000 ఇస్తాడా?
ఏది మీ బ్యాగ్ ఇవ్వండి ఒకసారి చూద్దాం.
50,000 ఇచ్చే మొహమేనది?
అదే బ్యాగ్ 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 తీసుకో బ్రో నువ్వు ఫస్ట్, నీకు అర్థమవుతుంది.
నువ్వు కన్ఫర్మ్ ఇచ్చావా? బ్యాగ్
ఇచ్చా బ్రో బ్యాగ్ ఏమను, ఇప్పుడు నేను చూపిస్తాను నీకు, పక్కా చూపిస్తా.
50,000 ఇచ్చే మొహమేనా అతనిది?
చూద్దామమ్మా, 50,000 ఇచ్చాడంటున్నాడు.
చూసుకో. ఎందుకు ఇస్తాం బ్యాగు?
అసలు అమ్మ ఇంత స్కామ్ అయింది అసలు.
బ్యాగ్ ఎందుకు ఇస్తా?
కాదు, ఇప్పుడు ఆయన ఇచ్చాడంటున్నాడు, నువ్వు డబ్బులు తీసుకోలేదు కదా.
నేను ఇచ్చిన
సరే బ్యాగ్ చెక్ చేద్దాము.
తీసుకోలేదు. ఆ బ్యాగ్ చెక్ చేసుకో.
అంతే, ఇప్పుడు అన్ననే చెక్ చేస్తాడు చూడవను.
ఆ బ్యాగ్ లో డబ్బులు ఉంటే మాయ కదా అయ్యి, మీరు ఇస్తారా?
బ్యాగ్ ఏ డబ్బులు? అరే నువ్వు బ్యాగ్ ఇవ్వమ్మా, నేను చెక్ చేస్తా కదా.
బ్యాగ్ ఎందుకు ఇస్తామయ్యా?
అరే
అవి మళ్ళీ బ్యాగ్ ఎట్లా అన్న? నేను ఇచ్చిన అన్న 50,000 ఇస్తలే కదా, ఇప్పుడు బ్యాగ్ ఎట్లా నీకు
50,000 ఇచ్చే మొహమేనా అతంది?
50,000 బుక్ చేసుకునే ముఖమా మళ్ళీ నీది?
50,000?
మరి
సరే మాస్క్ తీయ నీది.
మాస్క్ తీస్తే అర్థమవుతుంది.
మాస్క్ తీయను. ఎందుకు తీస్తా మాస్క్?
కాదు, ఇప్పుడు నువ్వు ఆమె నీకు ముందే తెలుసా లేకపోతే ఏంది చెప్పు.
తీయను.
ముందు తెలియదు అసలు. నేను జస్ట్ ఆడ కూర్చున్నా, హాయ్ అన్నది, వస్తావా నైట్కి అన్నది.
కూర్చుంటేనే 50,000 ఇస్తాడా?
నువ్వు ఎక్కడ కూర్చున్నావు?
నేను ఇక్కడ ఆమె ఫస్ట్ వచ్చింది, ఇక్కడ కూర్చుంది ఫస్ట్.
నువ్వు ఫస్ట్ కూర్చున్నావు, ఆమె ఫస్ట్ కూర్చున్నావు? నువ్వు ఆమె దగ్గర నువ్వెందుకు వచ్చావు మళ్ళా?
నేను క్యాజువల్ వచ్చి కూర్చున్నా, కూర్చొని హాయ్ అన్నది. హాయ్ అని అట్లా అట్లా కొంచెం టెంప్టింగ్గా మాట్లాడి, ఆమెనే ఫస్ట్ వస్తావా అన్నది.
ఎవరు ఆమెనా?
నేను అడగలే అన్న ఫస్ట్. నేను క్యాజువల్గా వచ్చి ఇక్కడికి వచ్చి
సరే నీ బ్యాగ్ ఏమ్మా చెక్
బ్యాగ్ ఎందుకు
కూర్చొని
చేద్దామా? ఇప్పుడు ఆయన 50,000 ఇచ్చాడు అంటున్నావు కదా.
ఎవరికి ఇచ్చారయ్యా? నువ్వేమన్నా చూసావా?
నేను ఇచ్చిన అసలు బ్యాగ్ ఓపెన్ చేసి ఇప్పుడు అర్థమైద్ది అన్న నీకు.
కాదు, నేను ఇప్పుడు కూర్చున్నప్పుడు ఏదో నార్మల్గా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటున్నా నేను.
లేదు లేదు బ్రో, అసలు నాకు ఆమె కూడా తెలియదు అసలు. జస్ట్ ఆడ కూర్చున్నా అంతే నేను.
అసలు అతను ఎవరో నాకు తెలీదు, అతను ఎవరో నాకు తెలీదు. ఇప్పుడు వచ్చి 50,000 ఇచ్చాను అంటున్నాడు.
లేదు పైసలు ఫస్ట్ ఇచ్చేసాను, ఆ బ్యాగ్
లేదు, నువ్వైతే నాకు ఇవ్వలేదు.
కాదు, ఒకసారి నీ బ్యాగ్.
అర్థమవుతుంది.
బ్యాగ్ ఎందుకు ఇస్తా?
అరే ఈ చెక్ చేద్దాం ఒకసారి.
ఒక్క పైసా కాదు ఏం కాదు, 50,000.
నీ బ్యాగ్లో ఏం అమౌంట్ ఉండేనా?
నా బ్యాగ్లో ఉన్నాయి డబ్బులు, ఊరు వెళ్దామని పెట్టుకున్నా, 50,000 పెట్టుకున్నా.
ఎంత ఉన్నాయి? ఎంత?
ఏ కాదు కాదు, నువ్వు అబద్ధాలు ఆడకు, అయ్యే పైసలు అయ్యాయి
అవి నావి,
నువ్వు ఇప్పుడు దాకా ఏమన్నా వాడు ఇయ్యలేడు అన్నావు కదా,
నువ్వు అంత.
వాడివ్వలా ఈ డబ్బులు మావి.
లేదు లేదు
నీ వాడు ఇచ్చాడంటున్నావు కదా.
ఆడిస్తే నువ్వు నమ్మేస్తావా?
ఏంది మరి ఈ డబ్బులు నీ దగ్గర ఎక్కడ చెప్పు?
50,000
నావే, నేను ఇప్పుడు ఏటీఎంలో డ్రా చేసుకుని వచ్చా.
అంత సీన్ లేదు. నువ్వు ఇప్పుడు నేను ఇచ్చిన డబ్బులు అయ్యి
ఏటీఎం మెసేజ్ చూపి. నీ దగ్గర ఎక్కడ ఇప్పుడు ఇంత అమౌంట్
బ్రో. నా కార్డు నేను వేరే చేసుకుంటా బ్రో బిజినెస్.
ఏది? నువ్వు నీ డబ్బులు నీ దాని ప్రూఫ్ ఏమైనా ఉందా? అంటే
నేను క్యాష్ ఇచ్చిన బ్రో, డైరెక్ట్
ఎట్లా తెచ్చినావు క్యాష్?
క్యాష్ ఏటీఎం నుంచే తీసుకొని వచ్చిన.
ఏటీఎం అది మెసేజ్ వస్తుందా? మెసేజ్ చూపినా?
ఆ మెసేజ్ కూడా చూపిస్తా నీకు,
నీ మెసేజ్ చూపి నాకు.
ఇదిగో నా ఏటీఎం కార్డు కూడా చూపిస్తా చూడండి.
ఏటీఎం కార్డు నేను చూపిస్తా, ఏటీఎం కార్డు మెసేజ్
మెసేజ్ చూపి నువ్వు ఇప్పుడు.
మరి ఏటీఎం కార్డు ఉంటేనేగా.
చూపి. నువ్వు డ్రా చేసావు కదా, 50,000 డ్రా చేసావు కదా.
ఏటీఎం కార్డుని చూడండి, ఇదిగో ఏటీఎం కార్డు తీస్తేనే డబ్బులు వస్తాయి.
ఇక నా దగ్గర కూడా
కాదు
ఏటీఎం కార్డులు, ఇగో ఏటీఎం కార్డులు.
బోర్డు ఉన్న ఏటీఎం కార్డ్స్. ఏది ఏది చూపి
నువ్వు మెసేజ్ చూపి నీ ఫోన్లో, నా మెసేజ్ అన్నకు చూపిస్తున్నావు చూడు.
ఇగో నా ఫోన్ కూడా చూపిస్తా చూడు,
చూడు, 50,000 డ్రా చేసినట్టు ఉంది ఆల్రెడీ. 30,000 ఒకసారి, 20,000 ఒకసారి. టైమింగ్ చూడు.
నా దాంట్లో కూడా ఉంది.
మరి చూపి.
నీకెందుకు చూపిస్తా?
అరే
నీకెందుకు చూపించాలి?
ఇప్పుడు అర్థమైంది అన్న నీకు? ఇప్పుడు అర్థమైందా?
కాదు,
నీకెందుకు చూపించాలి? ఆ డబ్బులు నావి, ఎందుకు లాక్కుంటున్నానంటే మీ ఇద్దరు కావాలని ప్లాన్ వేశారు కదా, నేను పోలీసులు ఫోన్ చేస్తాను.
డబ్బులు ఇట్లా ఏంది ఏంది డబ్బులు మా అర్థమవుతుందా? ఏం ప్లాను అర్థమైందా?
హలో హలో, నేను క్యాజువల్గా కూర్చున్నా, మేము డిస్కషన్ చేస్తున్నా.
లేదు, నువ్వెందుకు వచ్చా మధ్యలో, ఎందుకు వచ్చా? నా డబ్బులు ఎందుకు తీసావు?
ఏంది? అరే ఒక అబ్బాయి డబ్బులు తీసుకున్నా, నువ్వు
డబ్బులు
అయితే ఆ డబ్బుల బ్యాగ్లో డబ్బులు
ఏంది హరాస్మెంట్ చేస్తున్నావు? ఏంది?
ఏటీఎంలో తీసుకొని వచ్చి నేను
తీసేసుకోవడమేనా?
ఏంటి అవి?
ఏటీఎంలో తీసుకొని
అలా వచ్చి బ్యాగ్లో డబ్బులు తీసుకుని పోలీసు ఫోన్ చేస్తుండు, పోలీసు ఫోన్ చేస్తా ఉండు,
పోలీసు వాళ్ళు మాకు తెలుసు, పోలీసు వాళ్ళు ఏం కాదు. చేయి చేయి, పిలు
చెయ్యి చెయ్యి చెయ్యి
పోలీసు ఫోన్ చేస్తా ఉండు.
పిలు, పోలీసు వాళ్ళు పిలు.
ఇద్దరు అబ్బాయిలు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తున్నాను, పోలీసు ఫోన్ చేస్తా ఉండు, చేస్తా ఉండు.
పిలు పిలు. నేను చేయాలి నా పోలీసు వాళ్ళ ఫోన్?
నువ్వెందుకు చేస్తావు ఫోను?
చెయ్యి
అసలు ఆ
నేను చేయాలి.
చెయ్యి.
డబ్బులు నావి, మీరు వచ్చి ఈ అబ్బాయి ఇచ్చినట్టు నువ్వు వచ్చి లాగేసుకుంటావు. అసలు డబ్బులు నావైతే లాగేసుకుంటావేంటి?
కాదు డబ్బులు మా నాయి, అర్థమైందా?
నేను మాట్లాడుతున్నా కొట్టేదాకా చూసుకోకు.
ఎందుకు మా ఎవరితో మర్యాద మాట్లాడుతున్నావు? ఎందుకు కొడతావు?
అమ్మాయిని కొట్టినా పెద్ద పేరు దేకు నాకు.
మర్యాదకు మాట్లాడండి. ఇద్దరు ఇద్దరు జాగ్రత్త మాట్లాడండి. ఇద్దరిని పోలీస్ స్టేషన్ బొక్కలో పడేస్తాను, నాకు సంగతి తెలియదు.
పిలు, ఏ పోలీసు వాళ్ళు వస్తారో పిలు.
పిలు పిలు, నేను మాట్లాడుతూ ఇప్పుడు నేను ఇచ్చిన డబ్బులు
పిలు అమ్మా, పోలీసు వాళ్ళు పిలిపి.
డబ్బులు నావి, నువ్వు డబ్బులు మర్యాద, డబ్బులు నా డబ్బులు
మెసేజ్ చూపిస్తా పోలీసు వాళ్ళకి,
నీకు
నాకు
ఇప్పుడే మెసేజ్
షాకింగ్ న్యూస్
ఇవ్వు.
చూపిస్తా.
చెప్పాలనా?
ఏంటి ఏంటి ఏంటి?
నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలనా? అక్కడ కారు ఉందా? ఆ చెట్లు పొదాల్లో చూడు, కెమెరా చూడు ఒకసారి, చక్కగా చూడాడా.
ఉంటే ఉంటే
ఇంకొకటి చూడాగో, చెట్టుకేసినాం.
ఉంటే
నీ గురించి మాకు ముందే తెలుసు.
తెలుసు ప్లానింగ్ మరి
మీరంతా ప్లానింగ్ చేసుకుని వచ్చారు.
నువ్వు చేసే అరాచకతలు చాలా చాలా మంది చెప్పారు మాకు కింద.
నువ్వు చాలా చేసినావా?
మీరంతా ప్లానింగ్ చేసుకుని వచ్చారు.
ఇక్కడ కూకట్పల్లి దగ్గర గ్రౌండ్ లో ఇట్లా చేస్తారు అనేసి మాకు కింద కామెంట్ పెట్టారు చాలా మంది.
మరి వస్తే పెద్ద పెద్ద పోటుగాళ్ళ మంది వచ్చారు, పెద్ద ఎదవలు వేసుకుని ఇద్దరు ఇద్దరు ఎదవలే, ఇద్దరు ఎదవలే.
ఏం చేద్దావాళ్ళు అమ్మా డబ్బులు.
ఆగో ఇట్రా, ఏంది
ఆగు ఆగు, ఎందుకు పోతున్నావు నువ్వు అప్పుడే?
ఎందుకు అవుతా? ఎందుకు వెళ్ళిపోతా?
ఏంది ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు?
ఎక్కడ పోతావు?
ఎక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ ఉండమంటావు ఏంటి?
ఏంది నువ్వు ఎంతమంది ఇట్లా మోసం
ఏంటి?
ఇట్లా ఎంతమందిని
చేస్తున్నావు?
ఎవరు
చేసుకున్నా ఏంది కథ?
నువ్వు ఈ 50,000 ఇంకేమైనా ఉన్నా?
ఎందుకు చేస్తాం మోసం మేము?
50,000 50,000 అయ్యే ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి చూపిస్తా. అసలు డబ్బులు నావి,
ఆ కాడ ఎందుకుంటాయి
అరే
మీరు ఎందుకు
పైసలు?
నువ్వు వదులు.
లాగేసుకున్నారు అసలు?
డబ్బు
డబ్బులు మాకు మోసం మేము.
ఈ 50,000 ఇంకేమైనా ఉన్నా?
50,000 50,000 అయ్యే ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి చూపిస్తా. అసలు డబ్బులు నావి,
ఆ కాడ ఎందుకుంటాయి
అరే
మీరు ఎందుకు
పైసలు?
నువ్వు వదులు,
లాగేసుకున్నారు అసలు? డబ్బులు మావే.
డబ్బులు ఇప్పుడు
కొడతా.
నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా నేను కొడతా.
ఆల్రెడీ
నేను డబ్బులు ఇచ్చేయి.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేసిందండి? డబ్బులు మావి, డబ్బులు మావి, ఈ డబ్బులు నావి.
కొట్టేదాకా చూసుకోకు. ఏడికెళ్తే నువ్వు సంపాదించింది చూపు. ఏంది జనాలను మోసం చేసి జనాలతో పడుకుంటా అని చెప్పి నువ్వు మోసం చేస్తున్నావు.
ఎవడు మోసం చేసేది? ఏం మోసం చేయలే. మీరు పడుకోవడానికి వచ్చేవాళ్ళు ఇప్పుడు తెలియదా డబ్బులు?
ఇది కరెక్ట్ కాదు.
ఏంది నీ ముఖానికి 50,000 మాస్క్ తీ ఒకసారి,
డబ్బులు తీసుకొని
ఎందుకు తీస్తా మోసం?
నీది
తీయం తీయం.
తీ మాస్క్ తీ,
తీ ఒకసారి, నీ ముఖం చూడాలి నేను.
ఎందుకు తీస్తా? తీను తీను.
ఫోటో తీసుకో బ్రో, వీడియో తీసుకో.
ఎందుకు తీస్తా? మేము ఈ ఫోటోలు తీస్తా
వీడియో తీసుకో
ఆల్రెడీ అక్కడ రికార్డింగ్ అవుతుంది, ఇక్కడ నీ
ఉండు,
తీసుకో తీసుకో
ముఖం కూడా ఒకటి.
మీ తీస్తా ఉండు ఫోటోలు.
తీసుకో.
ఎవరిది నా తీస్తావా? నేను తీస్తా సెల్ఫీ, నేను తీసుకున్నా.
నేను తీస్తా ఉండు, నేను తీస్తా ఉండు.
ఇప్పుడు నేను తీస్తా సెల్ఫీ దిగుదాం ఒకటి.
ఇక్కడ కూర్చో అమ్మాయిలు అరెస్ట్ చేసి వస్తావా వస్తావా అని అడిగి మిమ్మల్ని ఇద్దరిని ఫోటో తీస్తా ఉండు.
ఎవరిని పిలిపిస్తావు? ఎవరిని పిలిపిస్తావు?
మిమ్మల్ని ఇద్దరిని
తీసుకో తీసుకో, ఫోటోలు తీసుకో, ఏమన్నా చేసుకో.
ఎవరిని పిలిపిస్తావు?
పోలీసుని పిలిపిస్తా ఉండు.
పిలిపి, రామని చెప్పు.
పిలిపి. నువ్వు డబ్బులు ఇట్లా ఎంతమంది దగ్గర చేసినావు?
అయ్యే రాని పోలీసు వాళ్ళు అన్ని రికార్డింగ్ అవుతున్నాయి కదా, పిలిపి పోలీసు వాళ్ళు, మేము మాట్లాడదాం.
వాళ్ళు రావాలి వాళ్ళు పోలీసు
ఉన్నాయా 50,000? చూసుకో.
లెక్కే ఒకసారి.
డబ్బులన్నీ లాగేసుకున్నారు రాసుకెళ్ళి.
ఏంది నీ సంపాదించినావా ఇది?
సంపాదకుండా ఊరికే వస్తాయి మరి?
ఏడికెళ్ళి సంపాదించినావు నువ్వు?
ఏడికెళ్తే సంపాదించంటే కష్టపడకుండా వస్తాయి ఏంటి?
అమ్మా ఎంతమంది చేస్తున్నావు నువ్వు ఇట్లా డబ్బులు? ఏంది పుణ్యానికి వచ్చినా
పుణ్యానికి రావు మరి, మీకే పుణ్యానికి వస్తుంది పూకు మరి ఊరికే వస్తుంది.
నువ్వు ఇట్లా ఇట్లా చేసుకొని ఇట్లా పోతే
ఉన్నాయి
పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. నా డబ్బులు పట్టుకుని నా డబ్బులు నా డబ్బులు అంటారు.
ఏడికెళ్ళి వచ్చినాయి నీ డబ్బులు ఇవి?
ఏడికెళ్ళి వచ్చినాయి? ఇంకెంతమందిని చేసినావు నువ్వు అసలు?
ఎంతమంది ఇట్లా మోసం చేస్తున్నావు?
ఎవడేం చేయలే.
పుణ్యానికి 50,000 రాలేవు ఈడ.
పుణ్యానికి మరి పూకు ఊరికే వస్తుందండి.
మరి నువ్వు వచ్చేదాన్ని ఎంతో కొంత మాట్లాడవు, నీ పని నువ్వు చూసుకోవాలి కదా.
ఎంతో కొంత ఏంటి మాట్లాడుకున్నప్పుడు ఇవ్వాలి కదా.
ఏం మాట్లాడుకున్నావు నువ్వు?
అంత లేదు, నువ్వు మొత్తం ఎంతమంది చేసినావు ఇట్లా?
నేను అక్కడ క్యాజువల్గా కూర్చున్నా, నాకు నీ ప్లానింగ్ ముందే తెలుసు. మేము ఆల్రెడీ నువ్వు మోసపో, ఎవరు నువ్వు చేసే పనులు ఆల్రెడీ మాకు
ఏం ప్లానింగ్? మీరే ప్లానింగ్, మీరిద్దరు ప్లానింగ్ చేసుకుని వచ్చారు. మీ ఇద్దరు
నువ్వు చేసే
తెలుసు
ప్లానింగ్ చేసుకుని వచ్చారు.
తెలుసు కాబట్టి వచ్చినావు.
తెలుసు. కాకపోతే మేము నమ్మలేదు.
తెలిసి వచ్చి మరి ఎందుకు ఇరికిస్తున్నారు?
ఎవరు నువ్వు మరి నువ్వు అమౌంట్కి వెళ్ళేదాన్ని, నువ్వు అమౌంట్ తీసుకొని నీ పని నువ్వు చూసుకోవాలి కదా.
కావాలని వచ్చారు కదా, ఇచ్చి కాముగా వెళ్ళిపోవాలి కదా.
డబ్బులు తీసుకొని నన్ను ఎందుకు వెళ్ళగొడుతున్నావు?
ఎందుకు వెళ్ళగొడతాం? తర్వాత వస్తామని చెప్పా,
తర్వాత ఏది నువ్వు అని పెళ్ళామా? తర్వాత పోనీకి వాని దగ్గరికి గంట వరకు ఏం చేస్తావు?
ఒక గంట ఆగి వస్తామని చెప్పాను.
ఇంకొకరిని బకరాని చేస్తావు, మళ్ళీ వానికి గంట.
అసలు ఏం చెప్పలే, పైసలు తీసుకొని డైరెక్ట్ ఎట్లన్నది?
ఎందుకు చేస్తాం?
అరే విన్నా కదా, నేను ఇక్కడే కూర్చున్నా కదా.
అదే పైసలు తీసుకొని డైరెక్ట్ రా అంటే నువ్వెవరు అంట.
నువ్వు
అట్లా ఎంతమందిని చేసింటావు నువ్వు?
మాకు అదే మరి మా పని.
అమ్మో బాగానే ఉన్నాయి.
ఇంకా ఫోన్ ఎందుకు ఇస్తాం?
ఫోన్ని ఫోన్ ఇవ్వకుండా మంచిగా నువ్వు ఒకసారి ఫోన్ ఇస్తే
ఫోన్ అసలు నీ ఫోన్ చూస్తే అర్థమవుతుంది కథ.
ఫోన్ ఇవ్వను.
ఇట్లా ఎంతమంది చేస్తున్నారో డీటెయిల్స్ తెలుస్తుంది మాకు.
ఎందుకు ఇస్తాం ఫోన్? ఎందుకు ఇస్తాం అసలు? మీకు సంబంధం ఏంటి?
ఏంది ఒక్క 2 రోజులకి 50,000 తీసుకొని అట్లా ఎంతమంది చేస్తున్నావు నువ్వు? అమ్మా
2 రోజులకి 50,000. ఇప్పుడు నిన్ను పంపించేసింది, ఇంకొకడు వస్తాడు ఇట్లానే బకరాగాడు.
ఇట్లా అట్లా
వానికి
ఎవరు?
అమ్మా రోజుకి నాకు తెలుసు 10 లక్షల దాకా అయితేనే ఉంటాయి నీకు.
రా, నువ్వు కూడా రా, నీకు కూడా ఇప్పిస్తుందా 10 లక్షలు.
ఏంది మాకేం అవసరం లేదు, మాకు
నాకు
మరి అవసరం లేదు.
కష్టపడుతున్నాం.
ఇట్లా కష్టపడి సంపాదించుకుంటాం అవసరం లేదు,
నీ
కష్టపడే మొహాలే కనపడుతున్నాయి,
అర్థమవుతుందా?
లెక్క క్యారెక్టర్ కాదు.
కష్టపడే మొహాలే కనపడుతున్నాయి.
అవునవును, అందుకే కదా 50,000 గుంజుకొని పోయినావు
కనబడుతుంది కదా మా.
కనబడుతున్నాయి. ఎవడు గుంజుకోవాలి ఆ డబ్బులు?
మళ్ళా.
నావి.
ఒకసారి బ్యాగ్ చెక్ చేద్దాం.
ఏమివ్వను, ఎందుకు ఇస్తా?
బ్యాగ్ ఇడిది
అరే బ్యాగ్ చూద్దాం ఇంకేమేమి చూస్తా, ఇంకా ఏమేమి ఉన్నాయి.
ఎందుకు ఇస్తా బ్యాగు? బ్యాగ్ ఇవ్వను, ఎందుకు ఇస్తా బ్యాగు? బ్యాగ్ నాది, నేను ఎందుకు ఇస్తా?
అరే దెబ్బలు పడతాయి, డబ్బులు పట్టుకో.
ఇవ్వను.
మన పైసలు ఉన్నాయి అసలు?
ఉన్నాయి ఉన్నాయి, నేను లెక్క పెట్టినా ఉన్నాయి.
అదిలే అమ్మా భలే చేస్తుంది ఎంత.
ఇగో ఉన్నాయి కాండం చూడరా ఎన్ని ఉన్నాయి.
ఓ అమ్మా బా
కాండం మన అయ్యో అమ్మ
టాబ్లెట్లు అవి,
బ్యాగ్ మొత్తం అయ్యే ఉన్నాయా?
టాబ్లెట్స్ ఉన్నాయి కానీ ఇవి చూడు.
టాబ్లెట్లు ఇవేంటిది?
అదేంటి దాన్ని ఏమంటారు మరి?
స్ప్రే ఇది
అది అవి తీసలేవు, అవి తీస్తలేవు.
అది ఐది నువ్వు ఫస్ట్ బయటిది
అవి ఏంటో టాబ్లెట్లు అవి.
అరే మన వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గర.
అంత లేదు.
కాండమ్స్ బ్యాగులు ఎందుకు ఉంటాయి?
అరే నీకు ఫోన్లో రికార్డింగ్ చేయరా?
ఏ వదులు నా
ఏంది గిన్ని గానం అమ్మా.
నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా నాకు.
బ్యాగ్ వదులు.
నువ్వు అవి అంతగానో కనిపిస్తుంటే నువ్వు ఏమంటున్నావు?
అది
ఏ అవి టాబ్లెట్స్ మా
ఇంకా
టాబ్లెట్సా? మా తెలియదా?
తాతకి టాబ్లెట్,
ఏం బచ్చగాలమా?
వయోగ్రో టాబ్లెట్ పెట్టుకొని తిరుగుతుంది ఆమె.
మా తాతకి టాబ్లెట్లు మా
అదే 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 అవును,
ఏంది వయోగ్రో టాబ్లెట్సా?
తాతకి. మరి
ఏంది జనాలను ఉత్సాహం చంపేస్తావా?
మేమెందుకు వేస్తాం? వాళ్ళు వేసుకొని వస్తారు.
మరి నీ దగ్గర ఎందుకు ఉన్నాయి అవి?
నేను అవి టాబ్లెట్, జలుబు టాబ్లెట్లు అబ్బాయి.
చలువు టాబ్లెట్లు అంట. అయ్యా
అరే పోలీసులు ఫోన్ చేయరా ఈయన
నేను చెయ్యాలి, మీరు కాదు.
చేసుడే.
నేను చేస్తా ఉండండి,
చెయ్యి చెయ్యి చెయ్యి,
నువ్వు చేయమా, నువ్వే చెయ్యి,
చేస్తున్నా.
నువ్వే చెయ్యి.
నువ్వు చేసి వెళ్ళిపోదాం.
మా ఇట్లా అమ్మాయిలు ఏడిపిస్తున్నారని మా మీద కేసు పెట్టు.
ఖచ్చితంగా వస్తారు పోలీసులు, చేస్తా,
ఇప్పుడు ఎవరు తీసుకుపోతారో ఎవరు బొక్కలేస్తారో అర్థమవుతుంది.
చెయ్యి
వస్తారు, మీకు ఖచ్చితంగా వస్తారు పోలీసులు.
చెయ్యి చెయ్యి. నేను మాట్లాడాలా నువ్వు మాట్లాడతావా?
నేనే మాట్లాడుతా, మీరెందుకు మాట్లాడతారు?
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడతా. సరే పోలీసులు ఫోన్ చేస్తున్నా, కలవట్లేదు.
చెయ్యి పోలీసు
సరే
ఎందుకు పోలీసు వాళ్ళకి కదా
అందరికీ కాల్ చేయి. నేను చేయాలనా?
కలవట్లేదు,
మా కాడ ఫోన్ లేదు ఏంది
మేము చేస్తాం.
సరే గోలొద్దు, వదిలేసాయి.
వాళ్ళే అంటున్నావు?
మీ డబ్బులు మీకు తీసుకున్నారు కదా, నన్ను వదిలేసి వెళ్ళిపోతా.
మళ్ళీ కాదు ఇప్పుడు
లేదు
సారీ,
మమ్మల్ని అయితే వదిలేస్తారు కానీ ఇప్పుడు ఎంతమంది మోసం చేస్తారు?
అట్లా ఎంతమందిని చేస్తున్నాను అంటే దొరికిపోతాను.
అవన్నీ మీకు అనవసరం, అవన్నీ మీకు అనవసరం.
అరే అనవసరం కాదు, మళ్ళీ ఇక్కడ కనిపించినాం అనుకో
మీరైతే వెళ్ళిపోండి సైలెంట్గా. మీ డబ్బులు మీకు ఇచ్చాను, ఓకేనా?
సైలెంట్ గా. హలో ఏంది
మీ డబ్బులు మీకు ఇచ్చాను, అనవసరంగా మాట్లాడొద్దు, మీకు అవన్నీ అనవసరం, ఓకేనా?
అట్లా కాదు అది. అట్లా ఎంతమందిని చేసినావు?
ఇప్పుడు అవన్నీ కాదు, మళ్ళీ ఇక్కడ నువ్వు కనిపించినావు అనుకో, మళ్ళీ ఇక్కడ కనిపిస్తే మాత్రం.
Okay, sorry, bye.
కనిపిస్తే ఏంలే, ఈసారి డైరెక్ట్ లోపలనే వేస్తాం.